శ్రీ gurucharitra పారాయణ 17వ అధ్యాయం. చిన్నతనం నుంచి కూడా మాకు జ్ఞానభిక్షని, ఆధ్యాత్మిక జ్ఞానభిక్షని ప్రసాదించినటువంటి దత్తావతారులైనటువంటి మా గురుదేవులైనటువంటి పరమ పూజ్య శ్రీ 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 సుందర చైతన్యానంద స్వాముల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మరి 17వ అధ్యాయంలోకి వెళదాం. మరి ఇంతకుముందు చేసినటువంటి అధ్యాయాలు మనం కనుక మిస్ అయితే మీరు 17వ అధ్యాయం కదా, మిగతా 16 అధ్యాయాలు కావాలంటే వెనక్కి వెళ్ళి మన ఆంధ్రప్రభ ఛానల్స్లోకి వెళ్ళి భక్తి ఛానల్లో మీరు వెనక్కి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే రోజుకొక అధ్యాయం చొప్పున మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా gurucharitra పారాయణ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి చక్కగా. మీరు ఆ చదువుకోలేనటువంటి వాళ్ళంతా కూడా మనం ఈ అధ్యాయాన్ని వింటే సరిపోతుంది, మీకు మొత్తం ప్రతిదీ కూడా కవర్ చేయడం జరిగింది. నామధారకుడు సిద్ధపురుషుడికి నమస్కారం చేశాడు. చేసేవన్నాడు, మహాత్మా, అప్పుడు శ్రీగురుని యొక్క ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకి వెళ్ళినటువంటి శిష్యులు ఎవరెవరు, అటువైపు తర్వాత ఏమి జరిగింది అసలు అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు, నామధారక, నువ్వు గురుభక్తుల్లోకెల్లా ఉత్తముడివి. నువ్వు ఇంతకాలం నన్ను గురు కథ చెప్పమని ఎవ్వరూ కోరలేదు. అందువలన నా మనస్సు ఏమైపోయింది, నివురుగప్పిన నిప్పులాగైపోయింది. నివురుగప్పిన నిప్పు అంటే పైన నిప్పు ఉంటుంది, పైన లోన నిప్పు ఉంటుంది, పైనంతా మంచు పట్టి ఉంటుంది, పొగపట్టి అదనమాట. ఇలా ఏం కనబడదు, ముట్టుకుంటే నిప్పు ఉంటుంది. నీవెప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతూ ఉండడం వలన ఆయన కథలు గుర్తుకు తెచ్చేకున్న కొద్దీ నా మనస్సు మేల్కొన్నట్లవుతుంది, ఆనంద పారవశ్యం కలుగుతుంది. నువ్వు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నువ్వు వయసులో చిన్నవాడవైనా శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడవుతావు. నీ వంశమంతా కూడా పుత్ర పౌత్ర ధనధాన్యాలతోనూ సుఖశాంతులతోనూ వెలసిల్లుగాక. శ్రీగురుని చరిత్ర చెబుతాను విను. అది మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేనువు లాంటిది, కల్పవృక్షం లాంటిదని ప్రమాణం చేసి చెప్తున్నాను. శ్రద్ధగా విను. శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ కూడా తీర్థయాత్రలకు వెళ్ళారు.
నేను మాత్రం వారిని సేవిస్తూ వారి వెంటే ఉండిపోయాను. అప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు ఏమైంది, శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయాడు. ఓ సంవత్సరం పాటు శ్రీగురులు వైద్యనాథంలో ఎవరికీ కనబడకుండా గుప్తంగా ఉన్నారు. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను ఆత్మసిద్ధి కోసం ఎంతో కాలం తపస్సు చేసినా కానీ నా మనస్సు ఏమాత్రమో ప్రశాంతత అవడం లేదు. కానీ మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతుంది. నా మనస్సు స్థిరం అవ్వకపోవడానికి కారణం ఏమిటి? మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించినటువంటి దైవస్వరూపులు కదా. నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశాన్ని చేయండి, మిమ్మల్ని శరణవేడుతున్నాను అన్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, నాయన, నువ్వు గురువును ఆశ్రయించకుండానే తపస్సు ఎలా చేశావు అని అడిగాడు. అప్పుడు అతను కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నేను ఒక గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత అన్ని పనులు అన్ని సేవలు చేయించుకుంటూ నన్ను ఎప్పుడూ తిడుతుండేవాడే కానీ నాకేమీ నేర్పలేదు. ఎప్పటికప్పుడు నీకు ఇంకా బుద్ధి స్థిరంగా కాలేదు అని చెప్పి నాకు వేదం కానీ శాస్త్రం కానీ భాష్యం కానీ చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చేయలేదు. అప్పుడు ఆయన ఏం చేశాడు, నాపై ఎంతో కోపం వచ్చి తీవ్రంగా నిందించాడు నన్ను. వెంటనే నన్ను ఆయన విడిచి వచ్చేశాను అని చెప్పాడు. శ్రీగురుడు ముక్కు మీద వేలేసుకొని, అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నీవు చేసిన పని ఆత్మహత్య అంతటి మహాపాపమయ్యా బాబు. నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువుని నిందిస్తున్నావు. నీకింకా మనస్సు నిశ్చలం ఎలా అవుతుంది చెప్పు? దొరికిన కామధేనువు వంటి గురువును విడిచి నీవెక్కడికి పరిగెడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా లభిస్తుంది? దొరికినోడిని వదిలేసావు నువ్వు, కామధేనువు లాంటి వాడు గురువు. గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖముండదు. అతడికి జ్ఞానం ఎన్నటికీ కూడా కలగదు. అజ్ఞానాంధకారంలో చిక్కుపడవలసిందే. గురువుని ఎలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు. అష్టసిద్ధులు కూడా అతనికి అధీనమవుతాయి. నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అపశకునమవుతుంది. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాణ్ణి తప్పుపట్టినట్లుంది నీ పని అన్నాడు. అప్పుడు ఆ విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాల మీద పడి, పరమగురు జ్ఞానసాగర, బుద్ధిహీనుడినై తెలియక గురుద్రోహం చేశాను.
గురువుని ఎలా తెలుసుకోవాలో, సేవించాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు. అప్పుడు శ్రీగురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పారనమాట. నాయన, గురువే తల్లి తండ్రి, ఆయనయే బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ప్రత్యక్ష రూపం. నిజమైనటువంటి మేలు చేయగలిగేటటువంటి వారు ఆయన ఒక్కరే, ఇందుకు సందేహం లేదు. ఏకాగ్రమైనటువంటి శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువును సేవించాలి. అది తెలిపేటందుకు నీకొక పురాణోపాఖ్యానం చెబుతాను విను. ద్వాపర యుగంలో దౌమ్యుడనేటటువంటి బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన దగ్గర అరుణి, బైదుడు, ఉపమన్యువు అనే ముగ్గురు శిష్యులు వేదాభ్యాసం చేస్తూ ఆయన్ని శ్రద్ధతో సేవిస్తూ ఉండేవారు. అహంకారం మొదలైనటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనస్సుకు శుద్ధి కలగడానికి వెనుకటి గురువుల శిష్యుల చేత సేవలు చేయిస్తూ ఉండేవారు. ఎందుకు చేయించేవారు ఇదివరకు గురువులు? ఆ పని చేయి, ఇది తుడు అత్తుడు అని కూరగాయలు పట్టరా అని ఎందుకనేవారంటే అహంకారం మొదలైనటువంటి దోషాలన్నీ తొలగిపోవాలి, మనసుకు శుద్ధి కలగాలి, అంతా ఒకటే అని. అట్లా అందువలన గురువుల శిష్యుల చేత సేవలు చేయించేవారు. అతని సేవలను బట్టి అతనికి గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. వాళ్ళు తెలుసుకునేవారు, గ్రహించేవారు, వీడెంత డెడికేటెడ్, వీడెంత ఇది అని. సో అంకిత భావంతో ఉండేటటువంటి వాళ్ళని అనుగ్రహించేవారు. ఒకనాడు దౌమ్యుడు ఏం చేశాడో, అరుణుని పిలిచి, నీవు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పాడు. తర్వాత అరుణ్ ఏం చేశాడు, వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కానీ కాలువకు ఒక చోట గండిపడి నీళ్ళన్నీ పల్లానికి పోతున్నాయి. మట్టి రాళ్ళు ఎంత వేసినా సరే, మట్టి వేసాడు, రాళ్ళు వేసాడు, ఎంత వేసినా సరే కట్ట నిలవడం లేదు. అప్పుడు ఏం చేశాడు అతను, ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పేసి గురువు చెప్పిందే చెయ్యాలి అనేటటువంటి నిర్ణయంతో, నిశ్చయంతో ఆ గండికి తాన్నే అడ్డంగా పడుకున్నాడు. గురువుని ధ్యానిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ నీరు అతని మీదగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి దౌమ్యుడు ఏం చేశాడు, వచ్చి పొలం నిండగా నీరుండడం చూసి గమనించాడు. కానీ శిష్యుడే కనిపించలేదు. ఏమైపోయాడు అని అతను ఏ పులి బారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచాడు. అరుణి సమాధానం ఇయ్యలేక కొంచెం శబ్దం చేశాడు. దాన్ని బట్టి దౌమ్యుల వారు వచ్చి శిష్యుని లేవనెత్తుకొని కౌగలించుకొని సంపూర్ణంగా ఆయన్ని అనుగ్రహించారు. వెంటనే అతను సర్వశాస్త్ర పారంగతుడైపోయాడు.
అప్పుడు ఆ ధౌమ్య మహర్షి, నాయనా, నీవింటికి వెళ్ళి తగిన కన్యని వివాహమాడి స్వధర్మాన్ని ఆచరించు, కృతార్థుడవవుతావు అని ఆదేశించారు. అప్పుడు అరుణి గురువునకు నమస్కారం చేసి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యాడు. అలాగే ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుడిని పిలిచాడు. పిలిచి, నాయన, పైరు పంటకొచ్చింది, నువ్వు రోజు కావలి కాసి పైరు కోసి ధాన్యాన్ని ఇంటికి చేర్చు అని చెప్పాడు. వైద్యుడు తనకు గురుసేవ లభించినందుకు చాలా సంతోషించి పైరును ఎంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికి వచ్చాక కోయించాడు. తర్వాత ధాన్యం రాశిగా పోయించే సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికి ఒక బండి, ఒక దున్నపోతుని ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు. అతడు ఏం చేసేటప్పుడు ఆ బండి కాడికి ఒక పక్క ఆ దున్నపోతును కట్టి, మరొక దున్నపోతు లేనందువల్ల రెండవ వైపు కాడిని తన భుజాన్ని వేసుకొని ధాన్యాన్ని ఇంటికి తీసుకొస్తున్నాడు. దారిలో ఏమైంది, ఒక చోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది. అప్పుడు బైదుడు దున్నపోతును విడిపించి తానొక్కడనే బండిని బురదలో నుంచి లాగడానికి ప్రయత్నించి ఆ శ్రమకు ఓర్వలేక స్పృహ తప్పడిపోయాడు. కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చాడు. చూసేసరికి అతని యొక్క గురుసేవా దీక్షను మెచ్చి అతని మెడ నుంచి కాడిని తొలగించి అతనిని లేవదీసి కౌగలించుకుని అనుగ్రహించాడు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా కూడా అతనిలో మేల్కొంది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు. కొద్దిసేపట్లోనే అతను కూడా అరణి వలె లోకప్రసిద్ధుడైపోయాడు. ఇంకా ఉపమన్యువు అనే ఒక శిష్యుడు ఉండేవాడు, మాత్రమే ఆ మహర్షిని సేవిస్తూ ఉండేవాడు. అతడు అతిగా భోజనం చేసేవాడు ఎక్కువ. ఆ మాంద్యం వలన ఏమవుతుంది, విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒక రోజున అతన్ని పిలిచి, నాయన, నువ్వు గోవుల్ని అడవికి తోలుకుపోయి మేపుకొస్తూ ఉండు అని చెప్పాడు. మన్యువు గోవుల్ని అడవికి తీసుకెళ్ళాడు. కొంతసేపటికి అతనికి ఆకలి వేస్తూ ఉంది. వెంటనే అతడు ఆవుల్ని ఇంటికి తోలుకొచ్చాడు. ధౌమ్యుడు అది అడిగాడు. చూసి, నువ్వు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవుల్ని మేపాలి అన్నాడు. అందువలన మర్నాటి నుంచి ఏం జరిగింది, బాగా అతను మర్నాటి నుంచి ఆవుల్ని మేపుతుండగా మేస్తుండగా ఇతనికి బాగా ఆకలి అయినప్పుడు అతడు స్నానం చేసి సంధ్య వార్చుకొని దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణ ఇళ్లల్లోకి వెళ్ళిపోయి భిక్ష తెచ్చుకొని భోజనం మొదలెట్టాడు. అందువలన కొద్ది కాలానికి అతని శరీరానికి మంచి పుష్టి వచ్చింది. ఇది గమనించాడు ధౌమ్యుడు. ఒకరోజు అతన్ని అడిగి కారణం తెలుసుకొని, నన్ను విడిచి భోజనం చేస్తున్నావట్రా నువ్వు? నిత్యము నీవు చేసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులు మేపుకొని రా రా అని ఆజ్ఞాపించాడు. ఉపమన్యు అలా చేస్తుండడం వలన ఆకలి అతన్ని ఎంతగానో బాధించేది. అతను తాను మొదట తెచ్చుకున్నటువంటి భిక్షను గురువు అర్పించి రెండవసారి భిక్షను తెచ్చుకొని తినసాగాడు. అందువలన అతడి శరీరం పుష్టిగా ఉండడం చూసి ధౌమ్యుడు కారణం అడిగి తెలుసుకుని ఆ రెండవ భిక్షను కూడా తనకే ఇచ్చేయమని చెప్పేసి చెప్పారు. ఉపమన్యువు కొంచెమైనా కూడా బాధపడకుండా అలాగే చేసి ఆవుల దగ్గర దూడలు త్రాగ్గా మిగిలిన పాలు త్రాగి ఆకలి తీర్చుకోసాగాడు. అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరింత లావెక్కిందనమాట. ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణం అడిగి తెలుసుకుని, ఒరేయ్, పశువుల ఎంగిలి పాలు తాగితే పశువులే నువ్వు కూడా బుద్ధిహీనం అవుతావు. అప్పుడు ఆవులు ఉంటాయి కదా, అవన్నీ పశువులు, అవి వాళ్ళ పిల్లలు తాగేసిన మిగిలేస్తాయి కదా, ఆవు పాలు తాగేసి ఇతను ఈ శిష్యుడు బాగా లావైపోయాడు. అది చూసి గురువుగారు ఏమంటున్నారు, అరే పశువుల పాలు నువ్వు తాగితే మిగిలిపోయిన ఎంగిలి పాలు తాగితే నువ్వు కూడా పశువు అయిపోతావురా బాబు, బుద్ధిహీనుడు అయిపోతావు, కనుక తాగవద్దు అని నిషేధించారు. అంటే అన్ని అవకాశాలు కట్ చేస్తున్నారు. ఇతను దీక్ష ఎలా ఉంటుందో చూద్దామని. భోజనం దొరకకుండా చేస్తే అసలు ఏం చేస్తాడు ఇతను అని. అది గురువు పెట్టే పరీక్షలు అలా ఉంటాయి అని నిషేధించారు. ఆ మర్నాడు ఆకలి వేస్తుంటే అతను ఏం చేశాడు, జిల్లేడి పాలు ఎంగిలివి కావని తలిచి వాటిని ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్ళల్లోకి చింది అతని రెండు కళ్ళు రెండు కూడా కనిపించడం లేదు. తర్వాత అతడు గోవుల్ని వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు. సూర్యాస్తమైపోయింది, సూర్యుడు వెళ్ళిపోయాడు, చంద్రుడు వస్తున్నాడు. శిష్యుడు ఇంకా ఇంటికి రాకపోయేసరికి అతన్ని వెతుకుతూ ధౌమ్యుల వారు అడవికి వెళ్ళారు. ఆయన కేక విని ఉపమన్యువు ఏం చేశాడు, బావిలో నుంచే సమాధానం ఇచ్చాడు. ఆ మహర్షి బావి దగ్గరకు వెళ్ళి అతని దుస్థితిని తెలుసుకుని అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెప్పారు. ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చేసింది. వెంటనే అతడు బావి నుంచి బయటకు వచ్చి గురువుకు నమస్కారం చేశాడు. కాబట్టి ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తల మీద పెట్టి చేయి పెట్టి, నాయనా, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది, నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు.
వారిలో ఉదంకుడనేటటువంటి శిష్యుడు తన గురుభక్తినే చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు, నీ కీర్తి శాశ్వతమనర్చగలడు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతడు గురుకృప వలన వేదశాస్త్ర పరాంగుతుడై అతని ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం చేశాడు. ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు. కాలాంతరంలో ధౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది. కాబట్టి నాయన, గురువు యొక్క అనుగ్రహంతో పొందలేనిది ఏదీ ఉండదు. గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు. సరికదా, నువ్వెంత తిరిగినా వ్యర్థమే. కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువునే ఆశ్రయించు. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన దగ్గరే ఉండు. నువ్వు వదిలేసి వచ్చిన మాస్టర్ దగ్గర ఆయన్ని ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనసు స్థిరమొస్తుంది అని చెప్పాడు. శ్రీగురుని మాటలు విన్నటువంటి ఆ బ్రాహ్మణుడు ఏమంటాడు, ఓ స్వామి, నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట వాస్తవమే. నేను చేసినటువంటి అపరాధాలు కూడా ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు. విరిగినటువంటి నా గురువు మనస్సు అతకడం సాధ్యం కాదు. ఇక నేను బ్రతికి ప్రయోజనం ఏముంది, నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని చెప్పేసి తీవ్రమైనటువంటి తాపంతో ఆత్మహత్య సంసిద్ధుడయ్యాడు. అప్పుడు శ్రీగురుడు ఏం చేశాడు, అతని మనస్సు కరిగి, శ్రీగురుడు మనస్సు కరిగి, నాయనా, తీవ్రమైనటువంటి పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది. ఇప్పుడు నీ గురువుని మనసారా స్మరించు అని చెప్పి అతన్ని ఆశీర్వదించాడు. వెంటనే అతని కంఠం గద్గదమైంది, శరీరమంతా కూడా రోమాంచితమైంది. అంటే వెంట్రుకలన్నీ నిక్కబడుచుకున్నాయి, కన్నులు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది, వచ్చేసింది అంతా వేదాలన్నీ. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నేను చెప్పిన గురు మహిమ హృదయంలో నిలుపుకొని నీవు గురువు వద్దకు వెళ్ళు. నువ్వు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు, ఆయనే నేనని తెలుసుకో అన్నాడు. అలాగేనని చెప్పేసి అతడు అలా చేసిన తర్వాత ముక్తిని పొందాడు. ఇలా ఒక సంవత్సరం పాటు వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు దేశ సంచారం చేస్తూ కృష్ణానదీ తీరములో ఉన్నటువంటి భిల్లవటి గ్రామంలో భువనేశ్వరి దేవి సన్నిధికి వచ్చాడు. అక్కడ కృష్ణా గోదావరి సంగమంలో పడమట తీరాన ఉన్నటువంటి ఔదుంబర వృక్షం ఉంటుంది మేడి చెట్టు, దాని క్రింద కొంతకాలం గుప్తంగా నివసించాను అని చెప్పారనమాట. ఈ ఇంతకుముందు జరిగినటువంటివన్నీ కూడా మిస్ అయిపోయాము అనుకునేటటువంటి వాళ్ళు ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఆంధ్రప్రభ ఛానల్స్లో మన gurucharitra పారాయణ చూసుకుంటే మిగతా అన్నీ కూడా అన్ని చాప్టర్స్ చూడొచ్చు. అలాగే రోజుకొక వీడియో చొప్పున వస్తుంది, రోజుకొక అధ్యాయం చూడండి.